మన జాతికి అలాంటి కాలాన్ని తయారు చేయడం కోసమని గత ముప్పై సంవత్సరాల నుంచి ఇతర దేశముల వారు, పేర్లు మీకు తెలుసు, ప్రయత్నం చేస్తూ భారతీయులను వేల మందిని కొనుక్కుంటున్నారు. ఆ వ్యాపారం బాగా పరకోటికి వచ్చి ఇండియా మూడు సముద్రముల మధ్య తేలుతూ ఉన్నది. హిమాలయాల బరువున లంగరు వేసి ఆగి ఉంటుందో, ఏ దేశానికైనా మళ్ళీ ఒక మాట లాంచ్ చేయబడిన షిప్ వల్లే వెళ్ళిపోయి will be purchased wholesale by two three or four or five nations చెప్పలేము ఇంకొక పది పదిహేను సంవత్సరాల లోపల. అది దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఒక వన్స్ అగైన్ మన మీదే ఆధారపడి ఉంటుంది కానీ ఎవరి మీద ఆధారపడి ఉండదు. ఇండియాని అమ్ముకున్నవాడు, అమ్మి పారేసిన వాడు ఏనాడైనా ఇండియనే కానీ ఫారినర్ కాదు. ఇండియాకి ట్రైటర్ ఏ రోజునైనా ఉన్నాడంటే ఇండియనే కానీ హిస్టరీ లక్షల సంవత్సరాలు తీస్తే ఎవడు బయట వాడు కాదు. కనుక కర్తవ్యం ఏమిటి? జన్మదినం నాడు పది మంది గౌరవించినప్పుడు let me not be a traitor అంటే అదొకటే. అంతకంటే పెద్ద విషయం కోరదగినది ఏమీ లేదు. అఖండ కీర్తి సంపాదించాలంటే కీర్తిని గురించి నాకు ఒక అపశకునమైనటువంటి అభిప్రాయం ఉంది. ఏమిటంటే fame mindedness is a psychological weakness అని. ఏనాటికైనా మనం జయించుకోవాల్సినటువంటి హిస్టీరియాలో భాగంలో అది ఒకటి, కానీ అంతకంటే దాంట్లో ట్రూత్ లేదని చిన్నప్పటి నుంచి మా తండ్రి గారు నాకు బోధించినటువంటి సత్యం. అంటే పరిశుభ్రమైన కీర్తి పాల వంటిది అని పెద్దలు చెబుతారు. వాళ్ళు కూడా కొంచెం సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి వాళ్ళు, అంటే వాళ్ళు చెప్పిన దోషాలు వాళ్ళకే ఆపాదన అవుతాయి. అది అట్లా ఉంచండి. ఇట్లాంటి టైంలో నేనేం చేయగలను అంటే జాతిని ఇలాంటి సందర్భంలో రక్షించినటువంటి వెలుగులు భూమి మీద నడిచి వెళ్ళినటువంటివి ఏవైతే ఉన్నాయో వాళ్లలో నాకు పరిపూర్ణుడైనటువంటి వెలుగని అనిపించినటువంటిది నా మనస్సుకి, నాకన్నా ముందు కొన్ని వేల మందికి పెద్ద పెద్ద వాళ్ళకి పరిపూర్ణ అవతారం అని అనిపించినటువంటిది. అలాంటి శ్రీకృష్ణుని తీసుకుని పురాణం పురాణంగా చదువుకుంటాం కాకుండా హ్యూమన్ ఆస్పెక్ట్గా చదువుకున్నట్లయితే శ్రీకృష్ణుని మనం అంతా పూజించి ఉండవచ్చు. వాడు ప్రతిరోజు మన ఇంట్లో భోజనం చేయకపోతే నిష్ఠూర పెట్టి ఉండవచ్చు. కానీ వాడు భోజనం అక్కర్లేని పూటలు కూడా ఒక్కొక్కప్పుడు ఉండవచ్చు. పాపం వాడికి ఉన్న జీర్ణశక్తి మనం బాధ పెడుతూ ఉంటే ఏమో ఈ పూట వాడు భోజనం అక్కర్లేదంటున్నాడు, మనం పెట్టకుండా ఉంటే పర్వాలేదు అని కన్సిడర్ చేసిన వాళ్ళం ఎంతమంది ఉండి ఉంటాం భక్తులలో. Let us think in human terms. దుర్యోధనుడు మొదలైనటువంటి వాళ్ళు వాణ్ణి ఫారెన్ ప్లేస్కి తీసుకెళ్లి, చాటుకు తీసుకెళ్లి, చీకట్లోకి తీసుకెళ్లి, రాత్రిపూట తీసుకెళ్లి మర్డర్ చేయటం కోసం డిన్నర్ అరేంజ్ చేశారు. మీ అందరికీ తెలిసిన కథ అది.
కొద్ది కాలం కిందటనే జరిగింది మన భారతదేశంలో, ఐదు వేల సంవత్సరాల కిందట. కృష్ణుడికి రాయబారిగా వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అంతా అయిపోయి సెషన్స్ అడ్జర్న్ అయినాయి ఒక రోజున. అయినప్పుడు బావా అందరు నీకోసం వెయిట్ చేస్తున్నారు, డిన్నర్ రెడీ అన్నాడు దుర్యోధనుడు. అక్కడంతా అరేంజ్మెంట్ అన్ని చేశారు వీడి కోసం వేరే ప్రిపరేషన్స్. అంటే ఏ రేపు తేదీ వస్తే there is no Lord Krishna to the his disciple వీళ్ళు వేసుకున్నారు. వేసుకుంటే కృష్ణుడు అలాంటి వాటి నుంచి అడుగులు వేసుకుంటూ చిన్నప్పటి నుంచి నడిచి వెళ్ళిన వాడు. కానీ ఎప్పుడో ఒక్క మాట గండాలు రావటం కాదు, వాడి జాతకం చూస్తే గండం ఎప్పుడుందంటే ఎవడో మనబోటి గాడికైతే ఒక మాట రెండు మాటలో ఉంటుంది దౌర్భాగ్యులకి. ఏదో నీటి గండం అంటే ఓడలో పోతాం కావచ్చు అనుకున్నట్టు లేదు, కఫం వచ్చి చచ్చిపోతాం నీటి గండం అంటే, లేదా ఒంటికి నీరు బట్టి డ్రాప్సీతో పోతాం. ఎందుకంటే ప్రతి సన్నాసి ఓడలో ఎక్కి వెళ్ళవలసినంత ఇన్సిడెంట్ రాదు. కనీసం ఓడలో తిరిగే ఎలుకైనా పుడితే ఉంటుంది, కానీ హ్యూమన్ బీయింగ్ అయి పుడితే కొంచెం కష్టం. కృష్ణుడికి వాడి జీవితంలో అడుగడుగున అడుగు పెట్టిన సన్నివేశం ప్రతిదీ కూడా ఒక తేలు మీదో, పాము మీదో, ఒక మేకు మీదో, విషం మీదో, విషప్రయోగం చేసిన వాడి మీదో, జీవితం మీద ప్రయోగం చేసిన వాడి మీద అలాగే అడుగులు వేసుకుంటూ వెళ్ళి వెళ్ళి చిట్ట చివరి అడుగు పాదం మీద బాణం తగిలి శరీరం వదిలిపెట్టిందే కానీ న్యాచురల్ డెత్ కాదు. పుట్టిన రోజు నుంచి లైఫ్ మీద అటెంప్ట్ను, చిట్ట చివరికి అన్యాచురల్ డెత్ను భౌతికంగా మనం తీసుకుంటే కృష్ణుడికి మరి ఆయన్ని ప్రేమించిన వాళ్ళని తీసుకుంటే ఆయన భార్యలు అనుకుందాం, ఆయన భార్యలుగా ఉందాం అనిపించుకుందాం అని ప్రేమించిన వాళ్ళు, ఆయన బ్రదర్స్గా ఉందామని బ్రదర్స్గా ఉన్నవాళ్ళు, ఆయనతో కొలీగ్స్గా ఉందామని కొలీగ్స్గా ఉన్నవాళ్ళు, అంత అచీవ్మెంట్స్ చేసిన వాటికి చుట్టాలుగా ఉందామని ఉన్నటువంటి వాళ్ళు, దాని అడ్వాంటేజ్ కోసం అని చెప్పి వాడిని చెదపురుగులలో తినేసినటువంటి వాళ్ళే యాదవుల్లో సమస్తం. కానీ ఒక్కడు నువ్వు శ్రీకృష్ణుడిని శ్రీకృష్ణుడుగా మనిషిగా చూచి వాడికి ఏం కావాలో చూసినటువంటి వాళ్ళు ఎవరు లేరు. మనం భారతం చదివినా అంతే, భాగవతం చదివినా అంతే, హరివంశం చదివినా అంతే, పద్యాలనే ఎమోషన్లో కాకుండా లోపల దాని అడుగున ఉన్నటువంటి ఆ ఫోమ్ పక్కకి నెట్టేసి ఆ పాలు మనం చదువుకుంటే వచ్చేది. అయితే ఉన్నారు అతనికి ఇంకొక సైడ్, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియకుండా వాడికి ఏం కావాలో మాత్రమే వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళు, చిన్నప్పుడు వాడిని పెంచినటువంటి వాళ్ళు. ఏది పెద్ద అయిన తర్వాత వాడు ఎవరినైతే రక్షించి కాపాడి ఎవరి కోసమైతే ఊరు వేరే కట్టించి సముద్రంలో దాచిపెట్టించి జరాసంధుడు వారి నుంచి రక్షించినటువంటి థ్యాంక్లెస్ రేస్ యాదవులు ఒక పక్కన, అంటే తన రక్త సంబంధం పంచుకుని పుట్టినటువంటి వాళ్ళు. ఎవరికి కూడా శ్రీకృష్ణుడు ఎందుకు కావాలి అంటే వాడికి ఉన్నటువంటి ఫేమ్ వల్ల, నేమ్ వల్ల, ఎబిలిటీ వల్ల కావాలి. కానీ వాడు హ్యూమన్ బీయింగ్ కాబట్టి ఎవరికి అక్కర్లేదు వాళ్ళలో, మానవుడు కాబట్టి. అది ఒక జాతి. ఇంకొక జాతి చిన్నప్పుడు వాడిని పెంచినటువంటి వైశ్యులు, వ్రజగణము వారు కుటుంబములు.
గొల్లలు అని అంటాం. వృత్తి చేత గొల్లలు, కులములు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, కన్ఫ్యూజన్ చాలా ఉంది. వాళ్ళు వృత్తి చేత, అప్పుడు ఉన్నటువంటి వృత్తి చేతను వర్ణము చేత, కులం చేత కాదు, వైశ్యులు. ఇది బాగా పురాణాలు జాగ్రత్తగా చదువుకోవాలి. నందగోపుడు ఆయన ఫాలోయర్స్ అంతా కూడా వైశ్యులు. వాళ్ళకి కాత్యాయని దేవి ఇలవేల్పు భాగవతంలో చదువుకుంటే తెలుస్తుంది. ఆమెనే కన్యా కన్యాకుమారి అని, కన్యకా పరమేశ్వరి అని ఈనాడు అంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెరిగాడు ఇతడు. పెరిగినప్పుడు వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే, ఆ వ్రజగణం ఉన్నటువంటి కుటుంబంలో ఉన్న కొంతమందిని వీడు పుట్టక ముందు నుంచి వీడు పుట్టి మన ఇంటికి రావాలని కోరుకున్నారు. పుట్టిన తర్వాత వీడు ఎంతవాడు అనే సంగతి వాళ్ళకి పట్టలేదు. వీళ్ళకి వీడికి ఏం కావాలి అనేటువంటిది ఇరవై నాలుగు గంటలు పట్టింది. పట్టినప్పుడు అందుకనే నారదుల వారు చెప్పారు, వీడు నాకు ఏమవుతాడు అనేటువంటి ప్రశ్న లేకుండా వాడికి ఏం కావాలి అనేటువంటి తప్ప మనకు వేరే జీవితం ఉన్నదనే సంగతి మర్చిపోయినటువంటి ఒక పదో పన్నెండో ఇరవయో ముప్పయో నలభయో సంవత్సరాలు కలిగిన జీవితం ఉంటే ఎవరి గురించి అయినా సరే మీ ఇష్టం. ఆ జీవితం పేరు వ్రజ జీవితం లేక గోప గోపీ జీవితము అని చెప్పి నారదుల వారు యథా వ్రజగోపికానాం అని చెప్పారు. భక్తి యొక్క తన్మయత్వం అంటే ఎట్లా ఉంటుందంటే, వ్రజగోపికలకు ఉదాహరణ అంటే మీకు యాదవులు వాళ్ళు వీళ్ళు ఉదాహరణ కాదు, పెద్ద అకాడమీషియన్స్ ఇన్ భక్తి కల్ట్ వాళ్ళందరినీ తీసి అవతల వారేయండి అన్నాడు ఆయన చెప్పింది. అలాంటి వ్రజగోపికలు ఒక పక్కన, గోపకులు ఒక పక్కన. అయితే వ్రజగోపికల విషయంలో కృష్ణుడు తిన్నగా ప్రవర్తించలేదు అని చెప్పి కలియుగంలో మాట్లాడుతూ ఉంటాం. అయితే వ్రజ భూమిని కృష్ణుడు వదిలి మధుర వచ్చేటప్పుడు ఈ పన్నెండు సంవత్సరాలు ఈ ఎగతాళి చేసే పిచ్చిముండ కొడుకులకి ఆ సంగతి కూడా తెలియదు అన్నాడు. సొంతంగా చదువుకున్న వాళ్ళు కాదు, భాగవతంలో ఉన్నటువంటి పద్యాలు టెక్స్ట్ బుక్ గా వేసుకున్న గైడ్లు చదువుకుని పాస్ అయిన సెకండ్ హ్యాండ్ సరుకు విషయం ఏం తెలుస్తుంది. వ్యాసుడు భాగవతం చదువుకోకర్లే, పోతన గారి భాగవతం వాళ్ళ ప్రాణానికి ఒరిజినల్, కానీ గైడ్స్ వాళ్ళ ప్రాణానికి ఇంకా ఒరిజినల్. గైడ్స్ లో కూడా పేజీలు కత్తిరించుకుని అక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి అక్కడ ఎక్కించినటువంటి కనుక కృష్ణుడు రజభూమి యందు గోపికలతో తిన్నగా చరించలేదు మొదలైన చెప్పేటువంటి ఉన్మత్త ప్రలాపములు లెక్క చేయవలసిన విషయాలు కాదు, కరుడుగట్టిన అజ్ఞానం విషయాలు, అంతకంటే ఇంకేం లేదు. పుస్తకాలు రాస్తూ ఉంటారంటే రాస్తూ ఉంటారు, అచ్చేస్తూ ఉంటారంటే అచ్చేస్తూ ఉంటారు. కృష్ణమాచార్యులు కూడా వేయటంలో మూడు ప్రశ్నల వాళ్ళు పరిచయం ఉన్నారు, తప్పకుండా వచ్చేస్తాం, ఏముంది, ఏ చెత్త రాసినా వేస్తారు, ఏడుస్తాడు పోనీ. అది కాదు, చేసినటువంటి పని మనకు పనికొచ్చిందా పనికిరాందా, ఇది ప్రతి జన్మదినంలో స్మరించుకోవాలి. వచ్చే జన్మదినం లోపల మళ్ళీ నేనేం చేశాను అని నేను అనుకున్నా, ఇది గదిలోకి వెళ్ళి తలుపేసుకుని అద్దం చూసుకుని, లేదా మీరెవరన్నా నన్ను ప్రశ్న ఏం చేసినా, ఏం మహానుభావ పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు పదమూడో తేదీ నాడు మనం కలుసుకున్నాం బందరుపుర వాసులము, మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి కృష్ణమాచార్యులు ఇక్కడికే సంప్రాప్తం అయి ఉండొచ్చు ఇంకో రెండు నెలలప్పుడు అనుకోండి. ఒకప్పుడు గురువులు ఏం చేస్తారంటే దిగటమే కానీ మళ్ళీ వెళ్ళరు.
గురువులు ఒకళ్ళు చెప్పాను కదా, అధికారం ఉన్నటువంటి వాళ్ళ వారం కూడా మేమంతా ఒకటే జాతి, గవర్నమెంట్ ఆఫీసర్స్, గురువులు, డాక్టర్స్, ఇదంతా దిక్కుమాలిన జాతి, వేశ్యలు. అంటే వెళ్ళబుద్ధి పుట్టదు, వీక్ పాయింట్స్ ఉన్నాయి మాకు. ఒక గురువు పాపం రెండు రోజులు మంత్రం చేస్తే భౌతిక శరీరంతో దేవుణ్ణి మీకు ప్రత్యక్షం చేస్తానని చెప్పాడు ఒకప్పుడు. చాలా చీప్ బార్గెన్, బాగానే ఉంది అనుకున్నాను. ఎంత గురు దక్షిణ? వంద నూట వందను పదహారు రూపాయలు, నూట పదహారు రూపాయలు. ఈ రోజుల్లో అయితే డివాల్యుయేట్ అయిన తర్వాత అసలు లెక్కలే కావు. ఆ అడుగున పెట్టిన తాములపాకులంత ఖరీదు ఉండవు, అందులో పెట్టిన నూట పదహారు రూపాయలను ఇప్పుడున్న వాల్యూ. ఎందుకంటే తాములపాకులు వేసుకునేందుకు పనికొస్తాయి, కానీ ఇవి నోట్లో వేసుకున్న డోకొచ్చి ముందుకు వస్తాయి. డబ్బుకి వస్తువులకి ఉన్న సంప అదే అంటే ధనానికి డబ్బుకి ఉన్న తేడా అది. డబ్బు దమ్మిడికి పనికిరాదు, ధనం మాత్రం ఏ రోజైనా ఎందుకైనా పనికొస్తుంది. అంటే కాయలు గాని కూరలు గాని ఆకులు గాని దాన్ని ధనం అంటారు. ధనం అగ్నిర్ ధనం వాయుర్ ధనం సూర్యో ధనం వసు, అది ధనం అంటే. కరెన్సీ, కాఫీ దొరక్కపోతే కరెన్సీ గొంతులో వేసుకుంటే గుచ్చుకుంటుంది, డాక్టర్ దగ్గరికి వెళితే తీయటానికి కూడా బయటికి రాకపోవచ్చు. పిల్లవాడు పావలా మింగేట అంటారు, చిన్నప్పుడే డబ్బు తిన్నట్ట అన్నాడు. వాడికి తింటాం చేతకాక ఇరుక్కుంటుంది, అలవాట్లేదు కదా. డబ్బు తింటాం అంటే అది వేరు, అట్లా కాదు. మాపోటి వాడిని అడిగాను చేతాం. కానీ జీవితంలో ఆచరణ దగ్గరికి వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం ఒక మాట ఆ గురువు చేసినట్టు చేయకుండా భౌతిక శరీరంతో దేవుణ్ణి చూపిస్తానన్నారే. అందరూ కూడా తీసుకొచ్చి నూట పదహారులో ఇంతమంది ఒక్కొక్క నూట పదహారు ఇచ్చారట పాపం తాంబూలంలో పెట్టి. ఎందుకంటే రెండు రోజులు అంటున్నాడు మంత్రం చేయటం. భౌతికంగా you can touch your God, physical గా చేతికి తగులుతాడు దేవుడు, ఎక్కడికి పోడు అన్నాడు. కనిపించిందాక మీ ఊరి నుంచి నేను పోను అన్నాడు. అదొకటి, అందుకోసం అసలు వేసింది. సరే, ఉపదేశం పొందారు. నియమాలు ఏమిటి? అతి కఠోరంగా ఉంటాయనుకున్నారు. ఏమీ లేదు, ఉల్లిపాయలు తినొచ్చుట, తేగలు తినొచ్చుట, ముంజలు తినొచ్చుట, గోంగూర తినొచ్చుట. దేవుడు ఇంకా కనిపిస్తాడు. అయినప్పటికీ ఆ గోంగూర ప్రూఫ్, ముంజల ప్రూఫ్ దేవుడు కనిపిస్తాడు. సరే, ఏం చేయ అంటే రెండే నియమాలు అన్నాడు. ఉపదేశం చేసి దీక్ష పుచ్చుకున్నాక చెప్పాడు నియమాలు ఏమిటి? ఏ రోజైతే పొద్దున్నే నిద్రలేస్తారో ఆ రోజున మొట్టమొదటిగా మనసుకి కోతి జ్ఞాపకం రాకూడదు. ఆ రోజున మంత్రం ప్రారంభిస్తే పనిచేయదు, ఆ మర్నాడు ప్రారంభించుకోవచ్చు అన్నాడు. సరే, శిష్యులందరూ ఇహ మర్నాడు మంత్రం చేద్దామని తెల్లవారుజామున లేచి మెలకు వస్తూ ఉండగా ఈ రోజున మనకు కోతి జ్ఞాపకం రాకూడదు. అంటే వాడు సీజన్డ్ పొలిటీషియనో, సీజన్డ్ నాపోటి గురువు గారో, సీజన్డ్ గవర్నమెంట్ సర్వెంటో అయి ఉంటాడు. రెవెన్యూ డిపార్ట్మెంటో, టాక్సేషన్ డిపార్ట్మెంటో, మా మా జాతిలో ఎవడో కూడా అయి ఉంటాడు, అంతకంటే ఇంకేం లేదు. అంటే దేశాన్ని దండుకు తినేటువంటి బాగా సీజన్డ్ ఫెలో, అందుకని వాడు అలా వేశాడు తమాషాగా.
అంటే ఏం చేయాలి? అయ్యో ఇవాళ పోయింది అంటే పోనీ వాళ్ళ దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి సాష్టాంగ పడి పాపాత్మలం స్వామి ఇవాళ కోతి జ్ఞాపకం రాకూడదు, జ్ఞాపకం వచ్చేసింది అన్నట్టు. ప్రతి వాళ్ళకి గుర్తొచ్చేది అదే కదా, వీడు ఆ పుల్ల వేయకుండా ఉంటే జ్ఞాపకం రాదు కానీ అందుకే వేశాడు. సరే ఆయన అన్నట్టు ఏం పోయింది లేదు, రేపు చేయండి, రేపు మంత్రం చేసుకున్నాను. మరునాడు లేచి ఇవాళ అసలు జ్ఞాపకం రాకూడదు కోతి అని ఆయన అన్నట్ట. మీకు ఏ రోజైతే ఈ మంత్రం చేసుకుని దైవాన్ని ప్రత్యక్షం చేసుకుంటారో ఆ రోజు వరకు నేను ఇక్కడి నుంచి కథలను మీకు ప్రత్యక్షం చేయించి పెడతానని అన్నట్ట. ఏది ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల ఎనభై వరకు ఆయన బందర్లోనే ఉన్నట్ట. ఆయనకు ఇల్లు కూడా మనం కట్టించి ఇచ్చామట. ఎందుకంటే దేవుడు ప్రత్యక్షమైన వెళ్ళను అన్నాడు కదా. ఇది మా జాతి. కనుక జన్మదినోత్సవాలు చేసినటువంటి వాళ్ళు ఎంత సద్భావంతో చేశారో అంత బాధ్యత మా నెత్తిన పడి ఉంటుంది. రెండే కాళ్ళు గనక మాకున్నది సత్యం అయితే, మరి రెండో మరి నాలుగో ఉంటే అది వేరే విషయం. కానీ మాకు రెండే పాదములు గనక ఉండి నరజన్మ నిజంగా హృదయంలో కూడాను, అంటే ఫిజికల్ ఎవల్యూషన్లో మాత్రం హ్యూమన్ బర్త్ వస్తే చాలదు, లోపల హృదయంలోనూ మనస్సులోనూ బుద్ధిలోనూ కూడా నరజన్మ గనక మాకు వచ్చి ఉన్నట్టయితే మా జాతికి చెందిన మా అందరికీ కూడాను, అంటే గురువులము, politicians, government servants, taxation department వాళ్ళము మేమంతా, మాకు రెండే కాళ్ళు కనుక ఉన్నట్లయితే ఎవరన్నా ఒక పండు గాని పువ్వు గాని ఇలా తెచ్చి ఇచ్చారంటే అది ఎంత బాధ్యతో, అది ఎంత బరువో. అప్పు అయితే డబ్బులు గిరగిరగిర తిప్పి వడ్డీతో అవతల పారేస్తే తీరిపోతుంది, ఇది తీరేది కాదు. ఒక పండు మీరు మా చేతికి ఇచ్చారంటే జన్మ జన్మాలకి కూడా మీ చేతికి మేము ఏమి ఇస్తే ఇది తీరుతుంది అనేది చెప్పలేము. నరజన్మ ఎత్తాక మాత్రం తెలుస్తుంది. ఈ లోపల నరశరీరం ఎత్తిన తర్వాత తెలియదు, గిరగిరా జన్మలు తిరుగుతూ ఉంటాయి. కనుక ఈ రోజున మీరంతా నాకు ఇచ్చిన పూలు పండ్లు, నాకు మెళ్ళో వేసినటువంటి దండలు, దండతాడితుడు అంటారు, అంటే ఒక దండితుడు అని అంటారు, ఇట్లాంటివన్నీ కూడా చెల్లును. వచ్చే సంవత్సరం మాత్రం ఈ వేసిన వాటన్నిటికీ మీరు మాకు ఏం చేశారు అని మీరు గట్టిగా కనుక మంది మందలించి మమ్మల్ని అడుగగలిగినటువంటి హృదయ దార్ఢ్యము కలిగినటువంటి జాతి అయి ఉంటేనే మేము మిమ్మల్ని తిన్నగా ఆరాధించగలము. గురువులం ఎప్పుడవుతాం అంటే మూడు పనులు చేస్తే అవుతాం. మీలో భగవంతుణ్ణి చూచి మీతో మాట్లాడుతూ వాడితో మాట్లాడటం కనుక నిరంతరం చేసి నేర్చుకున్నట్లయితే ఒకానొక నాటికి కాగలుగుతాం. ఎవరికైనా సరే అవ్వచ్చు. ఇది ఇవి గనక ఫుల్ఫిల్ చేసినట్లయితే ఎవరైనా గురువులు కావచ్చు. ఎదటి వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళలో ఉన్నటువంటి పరమాత్మతో మాట్లాడుతూ ఉండాలి. అంటే వాళ్ళకి కావాల్సినవి వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి, మనకు కావాల్సినవి వాళ్ళ లోపల ఉన్నటువంటి వాడితో మాట్లాడుతూ ఉండాలి. అభ్యాసం చేయండి, ఏమి ఆక్షేపణ లేదు, ఎవరైనా సరే గురువులు అవుతాం. రెండవది, అది సాకిరేవులో జన్మ జన్మలు గడపవలసినటువంటిది. అంటే మూటలు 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 వచ్చి అక్కడ పడుతూ ఉంటాయి, సర్ఫ్ కొడుతూ ఉండాలి, అది జరుగుతూ ఉండాలి. రెండవది. మూడవది, గురువులు కావాలనంటే కొన్ని జన్మల పాటు మన వలన ఎదుటి వాళ్ళకి ఏం కావాలనో అదొక్కటే గుర్తుండి మనకు ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయడం గుర్తుండకుండా ఉండే జన్మల మధ్యన కొన్ని గడిచిన తర్వాత గురువు అనేటువంటి పదానికి తగినటువంటి ట్రైనింగ్ వస్తుంది. శిష్యులు ఎవరైనా సరే నా పని సానుకూలం చేసి పెట్టడం, నా కొడుకు ఉద్యోగం హైదరాబాద్ లో మాట్లాడి పెట్టడం, ఢిల్లీలో నా పిల్లవాడికి ఇంటర్వ్యూ ఉంది, మా శిష్యుడు అక్కడ ఉన్నాడు, వాడు వెళ్ళి అక్కడ కాస్త ఒక మాట చెప్పడం, ఉత్తరాయణమో దక్షిణాయనం, ఉత్తరాయణం అంటే ఉత్తరం ఇవ్వటం రికమెండేషన్, దక్షిణాయనం అంటే దక్షిణ ఇవ్వటం. ఇప్పటి రోజుల్లో అర్థాలు ఈ రెండిట్లో ఎవడైనా సరే నా శిష్యుడు అక్కడ ఢిల్లీలోనూ హైదరాబాద్లోనూ చేస్తాడంటే నేను శిష్యుడి పాదాలు పుచ్చుకుంటున్నానని అర్థం, కానీ శిష్యుడు నా పాదాలు పుచ్చుకుంటానికి అర్హుణ్ణి కానని అర్థం. కనుక నాకు ఇంకొకరి వలన పుచ్చుకునేది లేకపోయినట్లయితే, ఇంకోళ్ళకి నేను ఇవ్వగలిగింది ఏదన్నా ఒక వెలుగు నా దగ్గర ఉండగలిగినట్లయితే అప్పుడు గురువు అనేటువంటి శబ్దానికి అంధకారాన్ని పోగొట్టడానికి పెద్దలు ఏ పవిత్రమైనటువంటి స్టేచర్ గురువు అనేటువంటి వాడికి ఇచ్చారో ఇంకా మళ్ళీ ఆలోచించరే, వాడికి దండం పెట్టారంటే ఇంకా మనం ఈ ప్రాబ్లం మర్చిపోవచ్చునంటారు. ఈ రోజు కూడా ఈ భూమి యందు ఉన్నటువంటి పవిత్రమైనటువంటి హృదయాలు అలాంటివి. అంటే తేడా వచ్చిందంటే ఆ గురువు ప్లేస్ లో ఉన్నవాడు ఎగిరిపోతాడు, భస్మం అయిపోతాడు, వాడికి తెలియదు ఆ సీరియస్నెస్. ఎందుకంటే నమ్మినటువంటి వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ గురువు అనే పేరుతో చెప్పినటువంటి వాడిని నమ్మినప్పుడు ఇంకా మళ్ళీ క్వశ్చన్ ఉండదు, దూకటమే కానీ రేషనలిజం కానీ రీజనింగ్ కానీ ఉండదు. అది ఉంటేనే వాళ్ళకి ఆ వెలుగు పుడుతుంది. నమ్మినటువంటి వాళ్ళకి వెలుగు ఎప్పుడు పుడుతుంది? ఆ నమ్మినటువంటి వాళ్ళని గురుస్థానంలో ఉండి వీడు ఏదైనా కనుక లౌక్యం కానీ సొంతం కానీ ఆలోచించినటువంటి వాడు వీడు భస్మం అయిపోతాడు. అది తెలియాలి. ఇది ఇన్ని అంటే దాని యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ఉన్నటువంటి ఇంప్లికేషన్స్, లేకపోతే కాంప్లికేషన్స్. సిన్సియర్ గా ఉంటే ఇంప్లికేషన్స్ కొంచెం, మరి ఇది దీనివల్ల మనకి ఏమన్నా కొంచెం కలుసుబాటుగా ఉంటుంది పది కాలాల పాటు గురువు యాజ్ ప్రొఫెషన్ అయితే కాంప్లికేషన్స్, ఇంప్లికేషన్స్ లో ఆగదు అది. ఇది చెబుతూ ఈ వేసినటువంటి పువ్వులకి పండ్లకి దాని వెనక ఉన్నటువంటి మీ హృదయంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి ప్రేమకు, దానిని మాత్రమే నేను ఆస్తికత అని పిలుస్తాను. దేవుడున్నాడు అనేటువంటి వాక్యానికి కానీ దేవుడు లేడు అనేటువంటి వాక్యానికి కానీ వాటితోనూ ఆస్తికతకి నాస్తికతకి సంబంధము లేదు. జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఏ హృదయాల్లో అయితే నిజమైనటువంటి అచ్చమైన ప్రేమ ఇంకొక జీవి ఎందున్నదో దాని యందు ఆస్తికతా బుద్ధి కలగాలి. మనకు దాని యందు విశ్వాసం ఉంటే మనకు భగవంతుని యందు విశ్వాసం ఉన్నది అనేటువంటి మాటకి నిజమైన అర్థం. ఆస్తికుడు అంటే అర్థం ఏంటి? Basic confidence in others, confidence in the basic goodness of human nature. ఈ రెండు లేనిటువంటి వాడు ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా ఆస్తికుడు కాడు. ఈ రెండు ఉన్నటువంటి వాడు ఏ దేవాలయానికి పోకపోయినా ఆస్తికుడే. బేసిక్ గుడ్నెస్ ఆఫ్ హ్యుమానిటీ ఉన్నది అని నమ్మనటువంటి వాడు వాడు ఆస్తికుడు అనడు కాజాలడు. ఇవి ఇప్పుడు నేను ఎరుగున్నటువంటి కొన్ని సత్యములు. మీకు ఇవి ఉపదేశం కింద నేను ఇవ్వలేదు. లౌడ్ థింకింగ్ అంటే మీకు వినపడేటట్లుగానే ఇవి చెప్పుకున్నట్లయితే పెద్దలంతా కూడా అలాగే చెప్పుకున్నారు. వినురా వేమ అంటే వేమన తనకి తాను చెప్పుకున్నాడు, ఒరే వేమన్నా వినరా అన్నాడు. అంటే మిగతా వాళ్ళని వినమంటానికి నాకు హక్కు ఎక్కడ ఉంది, గట్టిగా ఈ పద్యాలు పాడతాను, నచ్చితే మిగతా వాళ్ళు వింటారన్నాడు. That is the attitude పెద్దవాళ్ళది. ఇండాక్ట్రినేషన్ కానీ, బ్రెయిన్ వాషింగ్ కానీ, ఇంజెక్షన్ ఆఫ్ నాలెడ్జ్ కానీ, ఇట్లాంటి dirty political and beastly మెథడ్స్కి వాళ్ళ దగ్గర తావులేదు గురువుల దగ్గర. ఇండక్షన్ ఒక్కటే కానీ ఇంజెక్షన్ ఆఫ్ నాలెడ్జ్ లేదు, ఇన్ఫెక్షన్ ఆఫ్ our views లేదు అవతల వాళ్ళ మీద, బ్రెయిన్ వాషింగ్ లేదు, ఇట్లాంటి పొలిటికల్ బీస్ట్లీ థింగ్స్ మెథడ్స్ లేవు అక్కడ. పరమ గురువులు ఏ యుగంలో ఉన్నా అలాగే ఉన్నారు. వాళ్ళ ఇండక్షన్ వల్ల మనలో ఉన్నటువంటి మానవత్వం ఉద్బుద్ధం అవటమే కానీ వాడు చెప్పింది మనం నమ్మటమా, మన జెండా వాడు పుచ్చుకుంటామా, వాడి బొట్టు మనం మార్చుకుంటామా, మన మతం వాడు మార్చుకుంటామా అనేటువంటి ఇట్లాంటి ఫిల్దీ మ్యాటర్స్ అక్కడ గురువుల దగ్గర ఎన్నడూ ఉండవు. ఏ గడకర్రకి ఏ జెండా మార్చడం అంటే గంటలు చాలు మనం చూస్తున్నాం ప్రపంచంలో. అవతల అక్కడ జరుగుతున్న దాన్ని బట్టి ఇక్కడ జెండా మార్చేసి మళ్ళీ అక్కడ తేడా వస్తే ఇక్కడ ఏడుస్తూ కూర్చుని అధోపాతాళానికి వెళ్ళిపోయిన వాళ్ళని చూస్తున్నాం. కానీ అవి కావు, వాటి వల్ల బతుకు తెల్లవారదు. బతుకు తెల్లవారేటువంటిది ఒకటే, దానికి కావలసినటువంటిది హృదయానికి హృదయానికి మధ్య ఉన్నటువంటిది హృదయమే గాని హృదయములు కావు, అది తెలియాలి. Two people can have two hearts, కానీ హృదయాలు రెండు ఉండవు, హృదయం ఒక్కటే ఉంటుంది ఇద్దరిలోనూ. రెండు ప్రమిదలలో రెండు దీపములు ఉంటాయి కానీ రెండు నిప్పులు ఉండవు, రెండు ట్యూబ్ లైట్లు ఉంటాయి కానీ రెండు ఎలక్ట్రిసిటీలు ఉండవు. దీని పేరు హృదయం అంటారు పెద్దలు, దీని పేరు ఆత్మ అంటారు పెద్దలు, దీని పేరు వెలుగు అంటారు పెద్దలు, దీని పేరు స్వత స్వయం ప్రకాశం అని, శుద్ధ స్ఫటిక సంకాశం అని, సర్వాంతర్యామని, జరణ మరణ అతీతం అని అంటారు. దాని యందు ఈ శరీరములతో, మనస్సులతో, బుద్ధులతో, ఇంద్రియములతో నడుచుచుందుముగాక, దాని వైపునకు నడుచుచుందుముగాక, దాని వైపు ఆభిముఖ్యము తగ్గకుండా నడుస్తుందుముగాక. మీరందరూ కూడా అలా నడుస్తూ ఉంటారని మళ్ళా ఒక్క మాట వచ్చే సంవత్సరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. మీ అందరికీ ఆ వెలుగే పూర్తిగా లోపల నుంచి బయట నుంచి కూడా వెలుగై మిమ్మల్ని నడిపించునుగాక అని చెప్పి హృదయపూర్వకంగా ఆశీస్సు చేస్తూ, నేను అప్పుబడి ఉన్నటువంటి ఈ పండ్లు పువ్వులు మొదలైనటువంటి నాకు చేతనైనంత వరకు యథాశక్తిగా అప్పు తీర్చుకుంటాను, తీర్చుకుంటూ ఉంటాను అని మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీ మహిషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.